మార్కు సువార్త 4:14లో విత్తువాడు దేవుని వాక్యాన్ని విత్తుచున్నాడు. విత్తనం వేసావు, పంట కోసుకొనలేవు. పంట కోయాలంటే కోతకాలం వచ్చినప్పుడు సేద్యగాడు కొడవలు పెట్టి కోత కోస్తాడు. కాబట్టి నీవు కూడా నీ వాగ్దానాల నిమిత్తము లేకపోతే నీ సమస్యల నిమిత్తము ఆవగింజంత విశ్వాసంతో ప్రార్థన ప్రారంభించావేమో. కొన్నిసార్లు సమాధానము ఆలస్యం అవుతుందంటే వెయిట్ అని చెప్తాడు ప్రభు. అంటే ఆ సమయంలో నీ ఓర్పు, పరీక్ష, నిరీక్షణ గురించి నిన్ను పరీక్షలో నిల్చున్నావు. కాబట్టి దేవుని నామానికి మహిమకరంగా, నీకు మేలుకరంగా, ఇతరుల ఆశీర్వాదకరంగా మార్చాలనే ప్రభు నిన్ను పరీక్షిస్తాడు. అలాంటి సమయంలో ఓర్పు కలిగి అంతకంత విశ్వాసంతో ముందుకు వెళ్తావా, లేకపోతే ఐహిక విచారాలు, ధనఘనతలు చూసుకొని దేవుని విడిచిపెడతావా అని గ్రహిస్తూ ఉంటాడు. పరీక్ష సమయంలో నువ్వు విసుగు చెందవద్దు, కలత చెందవద్దు. నిన్ను ప్రేమించే యేసయ్య నిన్ను విడిచిపెట్టడు. నిరీక్షణ నిన్ను సిగ్గుపరచనీయదు. కాబట్టి దేవుడు తన హస్తం చాచి నీకు దేవుని వర్షము కుమ్మరించి నీకు రావాల్సిన మేలును తప్పక నువ్వు పొందుకుంటావు.